Champion ట్రోఫీలో టీమిండియా హ్యాట్రిక్ విజయంతో దూసుకెళ్తుంది. గ్రూప్ స్టేజీలో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా సెమీఫైనల్కు చేరింది. గ్రూప్ ఏలో భాగంగా న్యూజిలాండ్తో జరిగిన పోరులో భారత్ నలభై నాలుగు పరుగుల తేడాతో విజయాన్ని అందుకుంది. దాంతో గ్రూప్ ఏ విన్నర్ హోదాలో భారత్ సెమీస్లోకి అడుగుపెట్టింది. రెండు వందల యాభై పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్కు దిగిన న్యూజిలాండ్ నలభై ఐదు పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల ఐదు పరుగులకు ఆలౌట్ అయింది. వరుణ్ చక్రవర్తి ఐదు వికెట్లతో మెరిశాడు. కుల్దీప్ యాదవ్కు రెండు వికెట్లు లభించాయి. కేన్ విలియమ్సన్ నూట ఇరవై బంతుల్లో ఎనభై ఒకటి ఒంటరిగా పోరాటం చేశాడు. అయినా భారత్ బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో కివీస్ ఓటమి అంచున నిలిచింది. సులభమైన లక్ష్యంతో బ్యాటింగ్కు దిగిన న్యూజిలాండ్ను భారత్ బౌలర్లు ముప్పు తిప్పలు పెట్టారు. ముఖ్యంగా స్పిన్నర్లు భారత్ పది వికెట్లు తీస్తే అందులో స్పిన్నర్ల వాటా తొమ్మిది, పేసర్కు ఒక్క వికెట్ మాత్రమే లభించింది. కేన్ విలియమ్సన్ మినహా మిగిలిన బ్యాటర్లు భారత్ స్పిన్నర్లను ఎదుర్కోవడంలో తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. అంతకుముందు టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన భారత్ యాభై ఓవర్లలో తొమ్మిది వికెట్లకు రెండు వందల నలభై తొమ్మిది పరుగులు చేసింది. న్యూజిలాండ్ బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో పాటు ఫీల్డర్లు మెరుపు క్యాచ్లు పట్టడంతో టీమిండియా భారీ స్కోర్ సాధించలేకపోయింది. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన భారత్ బ్యాటర్లను కివీస్ ప్లేయర్లు కట్టడి చేశారు. మ్యాట్ హెన్రీ, కైల్ జెమ్మిసన్ కట్టుదిట్టంగా బౌలింగ్ చేశారు. ఈ క్రమంలో బంగ్లాదేశ్పై శతకం బాదిన శుభ్మన్ గిల్ను హెన్రీ ఎల్బీగా అవుట్ చేశాడు. ఫోర్ సిక్స్తో టచ్లో కనిపించిన రోహిత్ శర్మను షార్ట్ బాల్తో జెమ్మిసన్ అవుట్ చేశాడు. గత మ్యాచ్లో సెంచరీ చేసిన విరాట్ కోహ్లీ గ్లెన్ ఫిలిప్స్ పట్టిన అద్భుత క్యాచ్కు పెవిలియన్కి చేరాడు. దాంతో భారత్ ముప్పై పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. ఈ దశలో శ్రేయస్ అయ్యర్ జట్టును ఆదుకున్నాడు. అక్షర్ పటేల్తో కలిసి జట్టును ముందుకు నడిపించాడు. వీరిద్దరూ ఆచితూచి ఆడుతూ పరుగులు సాధించారు. దాంతో స్కోర్ బోర్డు నెమ్మదిగా సాగింది. వీరిద్దరు క్రూజ్లో కుదురుకున్నాక ధాటిగా ఆడటం మొదలుపెట్టారు. అయితే కీలక సమయంలో అక్షర్ పటేల్ అవుట్ అయ్యాడు. వీరిద్దరు నాలుగో వికెట్కి తొంభై ఎనిమిది పరుగులు జోడించారు. అనంతరం కేఎల్ రాహుల్తో కలిసి శ్రేయస్ అయ్యర్ స్కోర్ బోర్డును ముందుకు నడిపించాడు. అయితే వీరిద్దరు వెంట వెంటనే అవుట్ అయ్యారు. చివర్లో హార్దిక్ పాండ్యా మెరుపులు మెరిపించాడు. కైల్ జెమ్మిసన్ వేసిన నలభై తొమ్మిదో ఓవర్లో ఫోర్ ఫోర్ సిక్స్ బాదాడు. అయితే చివరి ఓవర్లో అవుట్ అవ్వడంతో భారత్ అనుకున్న రీతిలో ఇన్నింగ్స్ను ముగించలేకపోయింది.